గొర్రెలు మేక పిల్లల మరణాలకు గల కారణాలు: పుట్టిన వెంటనే గొర్రె పిల్ల కానీ మేక పిల్ల కానీ బొడ్డు కంత్రించి టింక్చర్ అయోడిన్ లాంటి యాంటీసెప్టిక్ లోషన్ అప్లై చేసి ఆ బొడ్డు పైభాగాన మంచి దారంతో కట్టినట్టయితే అది ఇన్ఫెక్షన్ గురి కాకుండా ఉంటుంది. పుట్టిన వెంటనే అంటే అరగంట గంట లోపు గొర్రెకు పిల్లకు కానీ మేక పిల్లకు కానీ జున్ను పాలు తాగించినట్టయితే దాని జీవిత కాలంలో రోగాల బారిన పడకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువ. రోజుల పాటు 3 నుంచి 4 విడతలుగా మధ్య మధ్య గ్యాప్ ఇచ్చుకుంటూ తాపించాల్సి ఉంటుంది. దాని యొక్క బాడీ వెయిట్లో 1/20% వరకు తాగించాల్సిన అవసరం ఉంటుంది. మేక పిల్లల్లో మరణాలు వాతావరణ పరిస్థితుల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చలికాలంలో ఈ గొర్రెపిల్ల మరణాలు చాలా ఎక్కువ. అవి చలికాలంలో చలి ఉన్నట్టయితే బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి మరి గొర్రెల పెంపకదారులు, మేకల పెంపకదారులు ఈ యొక్క తీవ్రత కానీ చలి తీవ్రత కానీ మరి వర్షము కాలంలో వర్షం యొక్క డైరెక్ట్గా దాని యొక్క తీవ్రత వాటి మీద పడకుండా చూసుకోవాలి. ఈ గొర్రె మేక పిల్లలకు పాలు సరిగా లేకపోవడం మూలాన కూడా మరి అవి సరిగా పెరగక ఎదుగుదల లేక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పాలు సరిపోకపోయినట్టయితే పాలను తయారు చేసుకొని మరి ఇచ్చినట్టయితే చాలా బాగా ఉంటుంది. చెప్పినట్టు తప్పనిసరిగా వాటికి సరిపోయని పాలు దాని బాడీ వెయిట్ని బట్టి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. చాలా తక్కువ స్థలం ఇచ్చినట్టయితే అవి ఒకదాని మీద ఒకటి దానికి స్థలం సరిపోక అవి ఒత్తిడికి గురై చనిపోయే అవకాశం ఉంటుంది. పిల్లలు మేక పిల్లలు మట్టి తినడం కూడా మనం చూస్తూ ఉంటాం. అవి మట్టి తినకుండా వాటి మినరల్ బ్రిక్స్ కట్టినట్టయితే అవి వాటిని నాకుతూ ఈ మట్టి తినడం అనేది మర్చిపోతాయి. కాబట్టి మరణాలు ఉండవు. పొదుగు సరిగా శుభ్రంగా లేకపోయినట్టయితే కూడా వాటికి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్లలో ముఖ్యంగా చాలా రకాలు ఉంటాయి. మరి కాకుండా డాక్టర్ సలహా మేరకు వీటికి సరైన చికిత్స చేసినట్టయితే మనం గొర్రె పిల్లల మరణాలు అరికట్టడానికి చాలా అవకాశం ఉంటుంది.
హాయ్ అండి, నేను మీ హైపరాది. జంతు ప్రేమికులు చాలామంది ఉంటారు. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా, వాటి పట్ల మీకు ఏవైనా డౌట్లు ఉన్నా, వెటర్నరీ విజ్ఞానం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా ఈ వెటర్నరీ విజ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అన్నీ తెలుసుకోవచ్చు. Please subscribe veterinary Vignanam YouTube channel.